అమ్మ ఏం కర్రీ చేసిద్ది? ఫిష్ దమ్ బిర్యానీ చేయమని చెప్దామా? ఓకే. మా ఈరోజు ఫిష్ దమ్ బిర్యానీ చేస్తావా?
మ్మ్. ఫిష్ దమ్ బిర్యానీనా?
ఆ.
Okay.
Deal.
Hey guys, fish dum బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఫిష్ దమ్ బిర్యానీ ఎంతో సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తాను. అస్సలు ఎంత చక్కగా అయితే నాకు చెప్పాలంటే ఫస్ట్ టైం నేను ఫిష్ దమ్ బిర్యానీ చేశానండి. ఫిష్ అనేది విరగకుండా అంతే టేస్ట్గా కూడా వచ్చింది. ఒకసారి మీరు ఈ రెసిపీని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ఫిషెస్ అయితే అంత టేస్ట్గా కూడా వచ్చాయండి. ఫస్ట్ ఉప్పు పసుపు వేసి పసుపు చేపలు ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. లోపల అనేది ఆ బ్లాక్ కూడా లేకుండా క్లీన్ చేసేసి పెట్టుకోవాలండి. మసాలా అయితే గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, ఇంకంత మించి ఇంకేం లేదండి. లెమన్, హాఫ్ లెమన్ తీసుకోండి చాలు. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఫిష్కి అనేది పట్టించేయాలి. ఫిష్కి బాగా పట్టించి ఒక గంట తర్వాత అదంతా మసాలా వాటికి పట్టేసి ఒక గంట ఊరనిచ్చి పక్క ఊరనియండి. గంట ఊరనిచ్చుకున్నాకే ఫిష్ ఫ్రై ఫిష్ అనేది ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు మీకు టేస్ట్ అనేది కూడా ఉంటుంది. ఇదే మామూలుగా ఫ్రై కూడా చేసుకొని మనం దేంట్లోకైనా పప్పు, రసం, పచ్చడి ఏదైనా చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినేయచ్చు. టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది హీట్ అయినాక ఇలా ఫిషెస్ వేసేసుకోవాలి. ఫిషెస్ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కదపండి. వాటిని గెంటితో కొంచెం కదిపితే కింద అడుగు అనేది అంటుకోకుండా ఉంటుంది. ఫిష్ అనేది కూడా ఇరిగిపోకుండా ఉంటుంది. ఫిష్ అనేది ఈ విధంగా వచ్చేసిన తర్వాత దాన్ని చిన్నగా తిప్పుకుంటూ కలపాలండి. ఇలా కలుపుకుంటూ తిప్పుతాం వల్ల అడుగు అనేది అంటుకోదు. ఇంకా ఫిష్ అనేది కూడా చాలా బాగా క్రిస్పీగా చాలా క్రిస్పీగా అనేది ఫ్రై చేసేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఉడికి ఉడకనట్టు ఫ్రై చేసుకున్నామంటే ఫిష్ అనేది అంత టేస్ట్ ఉండదు. బాగా ఫ్రై చేసుకుంటేనే ఫిష్ అనేది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసేసుకున్నాక మిగతా ఫిష్లన్నీ ఇదే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ నేను కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. వేరే బౌల్లో కొంచెం ఆయిల్ డీప్ ఫ్రై అయినాక అందులోనే మనం ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా డీప్ ఫ్రై అయినాక ఆనియన్స్ వేసి తొందరగా మగ్గిపోతాయి. ఇంకా తొందరగా మగ్గాలి అంటే దాంట్లో కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేస్తే కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేస్తుంది. అలా కలర్ చేంజ్ అయిన తర్వాతే అందులో మనం టమోటాస్ అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఏ బిర్యానీకైనా ఆనియన్ అనేది కొంచెం గోల్డ్ కలర్ వస్తేనే బిర్యానీ అనేది టేస్ట్గా ఉంటుందండి. మనం దమ్ బిర్యానీకి ప్రాసెస్ వేరుంటుంది, ఫిష్ బిర్యానీకి ప్రాసెస్ వేరుంటుందండి. ఎందుకంటే ఇందులో కొంచెం టమోటా ప్యూరీ కూడా వేసేయాలి. టమోటాలని పేస్ట్లా చేసుకొని వేసుకున్నాను. ఇందులో ధనియాల పౌడర్, గరం మసాలా, బిర్యానీ స్పైసెస్, బిర్యానీ మసాలా కూడా వేసి మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఇందులో కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను అది స్కిప్ చేసేసాను. ఒకసారి మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మనం ఫిష్లోకి గ్రేవీ అనేది ఉండాలి కదండి దమ్లోకి. ఈ గ్రేవీ చాలా బాగా వచ్చింది. ఫిష్ దమ్ బిర్యానీ కూడా అంతే టేస్ట్గా కూడా ఉందండి. ఇదే ప్రాసెస్లో మొత్తం బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ కోసం ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులో నేను లెమన్ ఉంది కదండి, ఫిష్లో పిండిన లెమన్ వేసేసి అందులో టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి బాగా కొంచెం తెల్లిన తర్వాత అందులో రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ ముందుగానే నానబెట్టేసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న తర్వాతే చేయాలి. ఎందుకంటే ఈ విధంగా బాస్మతి రైస్ని నానబెట్టేసుకోవాలండి. కంపల్సరీ వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. అప్పుడు మనకి రైస్ అనేది కూడా చాలా పొడి పొడిగా వస్తుంది. మనకి వాటర్ అనేది కూడా ఈ విధంగా బాయిల్ అయిపోయేటప్పుడు మీరు రైస్ కూడా యాడ్ చేసేసుకోండి. రైస్ యాడ్ చేసుకున్నాక సెవెంటీ పర్సెంటే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. మళ్ళీ మనం దమ్ చేస్తాం కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ దమ్ చేసేటప్పుడు ఉడికిపోతుంది. సెవెంటీ పర్సెంట్ అయితే చేసుకుంటే చాలు. ఇలాంటి జాలి గిరిట ఉంటే దాంతో మీరు స్ట్రైన్ చేసేసుకోండి. కర్రీని ఒక లేయర్గా, రైస్ ఒక లేయర్గా అలా వేసుకుంటూ చేయాలి. ఫిష్ కూడా సేమ్ అంతేనండి. ఫిష్ పెట్టుకుంటూ కర్రీ వేసుకుంటూ లేయర్ లేయర్గా చేశాను నేను. అసలు ఎంత టేస్ట్గా వచ్చిందంటే ఫస్ట్ టైం చేసినా కూడా ఇంత టేస్ట్గా అయితే వచ్చింది. ఫిష్ దమ్ బిర్యానీ అనేది మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇలా మొత్తం రైస్ అనేది మనకు కుక్ అయిపోయినాక ఇలా లేయర్ లేయర్గా వేసుకుంటూ కర్రీ రైస్ అనేది లేయర్ లేయర్ వేసుకుంటూ దమ్ చేసేసుకోవాలి. ఇంకా దమ్ చేసేటప్పుడు లాస్ట్లో మాత్రం ఒక నెయ్యి కొంచెం కరగబెట్టుకొని అందులో పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే కుంకుమ పువ్వు లేనప్పుడు ఇలా చేసుకొని కలర్ వేసుకుంటే చాలండి. దమ్ బిర్యానీకి అదో ఒక లుక్ అనేది ఉంటుంది కదా, అలా వేసేసుకొని పై పైన వచ్చి మనం ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ ఏదైతే ఉందో అది ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక ఒక పెనం పెట్టుకొని దమ్ చేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్గా పైన మాత్రం దమ్ చేయగాకండి, అడుగంటేసి మాడిపోతుంది. అలా చేయడం వల్ల మనకి తినే టేస్ట్ కూడా ఉండదు. ఇలా పెనం పెట్టుకొని దమ్ చేసుకుంటే చాలా టేస్ట్ అనేది కూడా వస్తుంది. ఈ విధంగా దమ్ చేసేసుకున్నాక ఇలా రైస్ అనేది సర్వ్ చేసేసుకున్నాను. మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకొకసారి చూపిస్తాను.